నన్ను బికారుడు అంటావా? నా పేరేంటో తెలుసా? కిషోర్ పసుపులేటి. నేను తలుచుకుంటే నిన్ను ఈ హోటల్ని ఇప్పటికిప్పుడే కొని పారేస్తా.
హైదరాబాద్లో ఉండే కిషోర్ పసుపులేటి పుట్టినప్పటి నుండి అనాథ. ఎంతో కష్టపడి తను ఉండడానికి, తన చదువుకి కావలసినంత సంపాదించుకునేవాడు. తను ఎంత పేదవాడైనా తన ఫ్రెండ్స్కి ఎప్పుడూ సపోర్ట్గా ఉండేవాడు. ఎందుకంటే వాళ్లే అతనికి ఉన్న ఆప్తులు. అందుకే వాళ్ళకి హైదరాబాద్లో అతిపెద్ద హోటల్లో పార్టీ ఇస్తానని ప్రామిస్ చేశాడు.
వీళ్ల పాకెట్లో పైసా లేదు, కానీ ఇంత పెద్ద హోటల్కొచ్చి అంత బిల్ చేశారా?
కిషోర్ తన ఫ్రెండ్స్కి ఆ పెద్ద హోటల్లో పార్టీ అయితే ఇచ్చాడు. కానీ అక్కడ వచ్చిన బిల్ పే చేయడం కిషోర్ వల్ల కాలేదు. అది చూసిన హోటల్ మేనేజర్ సెక్యూరిటీతో వాళ్ళని కొట్టించాడు.
ఈ హోటల్ మీ కాలేజీలో చదివే సురేష్ వాళ్ళది, అందుకే ఇప్పుడు వదిలేస్తున్నాను. రేపటికల్లా బిల్ పే చేయకపోతే హైదరాబాద్లో ఏ మూలలో దాక్కున్నా నిన్ను వదలను.
తనని తన ఫ్రెండ్స్ని అలా అవమానించడంతో కిషోర్కి ఎంతో కోపం వచ్చింది. దాంతో తను ఆ హోటల్ని కొనేస్తానని వార్నింగ్ ఇచ్చాడు. కిషోర్కు వచ్చిన ఆ కోపాన్ని చూసి అతను ఫ్రెండ్స్ చాలా భయపడ్డారు. ఏదో చెప్పి కిషోర్ని కూల్చేసి అక్కడి నుంచి తీసుకుని వెళ్లిపోయారు. మరుసటి రోజు ఆ విషయం కాలేజీలో అందరికీ తెలిసిపోయింది. కిషోర్ అందరి ముందు నవ్వుల పాలయ్యాడు.
చూడండిరా వచ్చాడు పేదోళ్ల నిరుపేద నాయకుడు. నిన్న మా నాన్న చెప్పాడు, ఈ పేదోళ్ళు మా హోటల్కి వెళ్ళి పార్టీ చేసుకున్నారంట, కానీ వీడు బిల్ పే చేయలేకపోయాడు.
ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంట్రా? డబ్బుల విషయానికి వస్తే మీ నాన్న ఎవరిని వదలడు. ఇప్పుడు ఎలారా వాడి ఫ్రెండ్స్ని తాకట్టు పెడతాడా?
తనని తన ఫ్రెండ్స్ని అవమానిస్తుంటే కిషోర్కి చాలా కోపం వచ్చింది. అంతే, ఆ సిటీలోనే రిచెస్ట్ అండ్ పవర్ఫుల్ పర్సన్ కొడుకని కూడా చూడకుండా సురేష్ ని చితక్కొట్టాడు. మొహమంతా రక్తం కారుతున్న సురేష్ తన తండ్రి దగ్గరికి వెళ్లి జరిగిందంతా చెప్పాడు. ఆ మరుసటి రోజు వాడు నా హోటల్కొచ్చి తిని బిల్ చేయకపోవడమే కాకుండా అడిగితే నా కొడుకుని తెలుసుకోవడా నిన్ను కొడతాడా? 50 మంది బాడీగార్డ్స్, గన్మెన్స్, ఎన్నో కార్లతో సురేష్ వాళ్ళ నాన్న కాలేజీకి వచ్చాడు. తన కొడుకును కొట్టాడన్న కోపంతో గన్ తీసి కిషోర్కి ఎయిమ్ చేశాడు. అది చూసి అందరూ చాలా భయపడ్డారు. ఈ వాళ్ళ నిన్ను ఎవరూ కాపాడలేరు, నువ్వు నా కొడుకును కొట్టినందుకు నీకిదే శిక్ష. సురేష్ వాళ్ళ నాన్న కిషోర్ని కాల్చబోతుంటే అప్పుడే రై రైమంటూ ఎన్నో కార్లు, బాడీగార్డ్స్ తో ప్రైవేట్ ఆర్మీ ఉన్న ఒక వ్యక్తి ఆ కాలేజీకి వచ్చాడు. అతను కారు దిగడం చూసి ఆ కాలేజీలోనే అపర కోటేశ్వరుడు, అందరికంటే పవర్ఫుల్ అయిన సురేష్ వాళ్ళ నాన్నకి తన కాళ్ల కింద భూమి జారిపోయినట్టు అనిపించింది. వెంటనే అతడు కిషోర్ కాళ్ల మీద పడి క్షమించమన్నాడు. నిరుపేద అనాథ అయిన కిషోర్ని కాపాడడానికి వచ్చిన ఆ సూపర్ పవర్ఫుల్ వ్యక్తి ఎవరు? పేదరికంలో బతికే కిషోర్ వెనుక దాగున్న అసలు రహస్యం ఏంటి? మీరు కొన్ని వేల కోట్లకు అధిపతి కాబోతున్నారని మీ అత్యాశ కలిగిన గర్ల్ ఫ్రెండ్కి చెప్తారా?
గాడ్ కిషోర్, నువ్వెందుకు ఇలా దిగజారిపోతున్నావు? అరే ఇప్పటికీ నువ్వు కాలేజ్లో చేసే క్లీనింగ్ పనులు సరిపోలేదా?
అది నిజం. కిషోర్ డబ్బు కోసం కాలేజ్ క్లీనింగ్ పనిచేసేవాడు. తనను అందరూ క్లీనర్ ఆఫ్ the college అని పిలిచేవారు.
క్లీనర్ ఆఫ్ the college అని పిలుస్తున్నారు. నన్ను చంపకు తింటున్నావు.
లాస్యకు కానీ ఇంకా తన క్లాస్మేట్స్కి కానీ కూడా తెలియదు కిషోర్ అనేవాడు ఒక పవర్ఫుల్ ఇంకా శ్రీమంతుల కుటుంబానికి చెందినవాడు అని.
నువ్వు చేసేది టాయిలెట్స్ క్లీనింగ్ అని అందరికీ తెలిస్తే వాళ్ళు నిన్ను ఏమని పిలుస్తారో అది ఊహించుకోవడానికే అసహ్యంగా ఉంది. చాలా చండాలమైన పని. ఇక చాలు కిషోర్. నేను క్లీనర్ ఆఫ్ the college లేదా మున్సిపాలిటీ హీరోకి గర్ల్ ఫ్రెండ్గా ఉండాలని అనుకోవట్లేదు. నన్ను వదిలేసి.
కిషోర్ లాస్యకి రాబోయే అందమైన భవిష్యత్తు గురించి చెప్పాలనుకున్నాడు. కానీ లాస్య మాటలకు కిషోర్ గుండె పగిలిపోయింది. సరిగ్గా అప్పుడే తన ఫోన్కి మెసేజ్ వచ్చింది. తన లైఫ్ ఇంకా క్రేజీగా మారబోతోంది. తర్వాత రోజు ఉదయాన్నే కిషోర్ బ్యాంకుకు వెళ్ళాడు. అది సిటీలోనే costliest bank.
I'm sorry.
ఏయ్, చూసుకుని వెళ్ళే పనిలేదా?
I'm so sorry, నేను చూసుకోలేదు.
చూసుకోలేదు అంటే అర్థం ఏంటి? కళ్ళు కనిపించట్లేదా నీకు?
I'm sorry.
Madam, ఏమైంది? ఓకేనా?
I'm okay.
Okay
నేను మళ్ళీ కాల్ చేస్తాను.
సార్, మీకు ఏమైనా హెల్ప్ కావాలా?
యా, నేను మనీ విత్డ్రా చేసుకోవాలి.
మనీ విత్డ్రా చేసుకోవాలా? మీ దగ్గర కార్డు ఉందా?
నా దగ్గర లేదు.
అనుకున్నాను. Bye sir.
ఒకసారి ఇటు వస్తావా? ఇలాంటి వాళ్ళు బ్యాంక్ వస్తే బ్యాంక్ ఇమేజ్ దెబ్బతింటుంది, ఇంకా కస్టమర్స్ కూడా అప్సెట్ అవుతారు. నేను చెప్పేది నీకు అర్థమవుతుంది అనుకుంటాను.
నేను హ్యాండిల్ చేస్తాను. Bye ma'am. Hey, excuse me, మిమ్మల్ని ఆగండి.
హలో, ఇంతకీ మీరెవరు? దేనికోసం వచ్చారు ఇక్కడికి? How can I help you?
Hi, money withdraw చేసుకోవడానికి వచ్చాను.
మీ దగ్గర మా బ్యాంక్ కార్డ్స్ ఏమైనా ఉన్నాయా?
అలాంటివేమీ లేవు.
సారీ సార్, నేను ఇక్కడ 31 VIP accounts manage చేస్తున్నాను. మిమ్మల్ని ఇంతకు ముందు ఎప్పుడు ఈ బ్యాంకులో నేను చూసినట్టు లేదే.
మీ దగ్గర ఫింగర్ ప్రింట్ స్కానర్ ఉందా నా అకౌంట్ని యాక్సెస్ చేయడానికి?
అది ఉంది, కానీ అది చాలా పెద్ద పెద్ద క్లయింట్స్ మాత్రమే తన ఫింగర్ ప్రింట్ సిస్టంలో ఎంటర్ చేయడానికి వాడతారు. ఇప్పటి వరకు ఎవరూ దానిని అడగలేదు. అది ఇప్పుడు అవసరమా?
అవును, అవసరమే.
సరే అయితే నాతో రండి. మీ బొటన్ వేలు స్కానర్ మీద పెట్టండి.
దొంగ వెధవ, పోలీసులు పిలుస్తాను.
ఆగండి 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 ఆగండి. ఒకవేళ తప్పుగా పెట్టానేమో, నేను వేరే ఫింగర్ ట్రై చేస్తా.
ఏంటి నీ దొంగ ప్లాన్స్ అన్ని? ఒకవేళ కాకపోతే మరొకట, అది కాకపోతే ఇంకొకట. నీ డ్రామాలతో ఎవరిని ఫూల్స్ చేద్దాం అనుకుంటున్నావు? Oh my God, I'm very sorry sir. Kishore sir, మిమ్మల్ని గుర్తుపట్టలేకపోయాను.
It's okay.
నేను ఈ బ్రాంచ్కి మేనేజర్ని సార్. ఇంతకీ మీరు ఏ పని మీద వచ్చారో చెప్పండి సార్.
నేను నా అకౌంట్లో ఎంత మనీ ఉందో చూడొచ్చా?
తప్పకుండా చెప్తాను సార్. ప్లీజ్ ముందు మీరు దయచేసి కూర్చోండి. మీ అకౌంట్లో ప్రస్తుతం ఉన్న బ్యాలెన్స్ 86,000 కోట్ల రూపాయలు. ఉండండి, ఇంకా మీ అకౌంట్కి లింక్ అయిన వేరే ఆస్తులు చాలా ఉన్నాయి. 2 స్పోర్ట్స్ కార్స్, అవి ఫెరారా అండ్ పెగాని హేగ్ బ్రాంచ్లో ఉన్నాయి. ఆస్ట్రేలియా బ్రాంచ్లో 4 diamond bracelets, 10 stacks gold bars ఉన్నాయి. 10 original Picasso paintings, 15 pieces of 10 carat diamonds మా ఫ్రెంచ్ బ్రాంచ్లో ఉన్నాయి సార్. ఇంకా 50 pieces of 12 carat diamonds, 10 pieces of ivory, ఇంకా 2 గోల్డ్ బార్స్ కేప్ టౌన్ బ్రాంచ్లో ఉన్నాయి సార్. ఇవే కాకుండా
ఆల్ రైట్, నాకు కార్డు కావాలి.
షూర్ సార్, తప్పకుండా ఇప్పుడే ఇస్తాను సార్. ఇదిగోండి.
Thank you.
అది మా బ్యాంకులో కాస్ట్లీయెస్ట్ కస్టమర్స్కి ఆథరైజ్ చేసిన గోల్డెన్ కార్డ్ సార్.
అవునా? అయితే ఇది సరిపోతుంది. Thank you
sir. ఒక్క క్షణం ఆగండి. నా 20 ఏళ్ల ఎక్స్పీరియన్స్లో మీలాగా ఇంత ఆస్తుండే చాలా సింపుల్గా ఉండే క్లయింట్ని నేను ఎంతవరకు చూడలేదు సార్. నాకు చాలా సంతోషంగా ఉంది కిషోర్ సార్.
Thank you. సరే అయితే.
హే, ఆగు ఆగు ఆగు. ఎంత ధైర్యం ఉంటే VIP రూమ్లోకి వెళ్తావ్? నిన్ను చెక్ చేసి ఇక్కడేం పోలేదు అని కన్ఫర్మ్ అయ్యేదాకా నిన్ను వెళ్ళనివ్వను.
ఏం మాట్లాడుతున్నారు? నాకు అకౌంట్ ఉంది. అరే ఆగ, అది గోల్డెన్ కార్డ్.
ఏంటిది? సిగ్గులేదా నీకు దొంగతనం చేయడానికి?
నేను చెప్తున్నాను కదా.
నేను ఇప్పుడే పోలీసులకి కాల్ చేస్తాను.
కుందరా, అసలేం జరుగుతుంది ఇక్కడ?
సార్ చూడండి, వీడు VIP రూమ్లో నుంచి గోల్డెన్ కార్డ్ని దొంగతనం చేశాడు.
ఇతను మిస్టర్ కిషోర్, మన బ్యాంకుకు VIP customer. ఆ కార్డు ఇలా ఇవ్వు.
Kishore sir, ఇదిగోండి మీ కార్డ్. మా ఎంప్లాయీ చేసిన పొరపాటుకు నేను సారీ చెప్తున్నాను. తనకి మీ గురించి తెలియక అలా బిహేవ్ చేసింది సార్.
అది మీ తప్పేం కాదులేండి, it's okay.
కుందనా, అలా చూస్తూ నిలబడతావేం? కిషోర్ సార్కి సారీ చెప్పు.
I'm very sorry. మీ గురించి తెలియక నేను పొరపాటున.
సార్ సార్ ఒక్క నిమిషం. మీకు ఎలాంటి అవసరం వచ్చినా నాకు ఒక్క కాల్ చేయండి సార్. అది ఏదైనా నేను చేసి పెడతాను కిషోర్ సార్.
టాక్సీ.
ఆ డ్రెస్ చూడరా ఎంత దరిద్రంగా ఉందో. ఉతికిన బట్టలు లేవనుకుంటే ఇడికి.
ఏంటి జోక్ చేస్తున్నావా నువ్వు? డబ్బులుంటేగా వాడికి కొనుక్కోవడానికి, ఉన్నవే తిప్పి తిప్పి వేసుకుంటూ ఉంటాడు. వీడిని నిజంగా ఎగ్జిబిషన్లో పెట్టచ్చు, మామూలు వేస్ట్ ఫెలో కాదు, వాడొక ఇడియట్.
ఆపండి, కాస్త వినండి. ఈ రోజుకు చాలు, రేపు కంటిన్యూ చేద్దాం.
ఓ my God, ఏంటిది? తను కిషోర్ గర్ల్ ఫ్రెండ్ కదా? ఏంటి నీకు తెలీదా? లాస్యా లూజర్తో బ్రేకప్ చెప్పేసింది. కిషోర్ ఆ సురేష్ ని గర్ల్ ఫ్రెండ్ని కిస్ చేస్తున్నాడు చూసావా? లాస్య కన్నా ముందు వాడు ఇంకో 5 అమ్మాయిలు హోటల్కు తీసుకెళ్లాడంట. నీకు ఈ విషయం తెలుసా?
దయచేసి నన్ను వదిలే, అది నాకు సంబంధం లేని విషయం.
కిషోర్, ఒక్క నిమిషం సురేష్, మనం విడిపోయాం కదా, సో నువ్విచ్చినవేవి నాకొద్దు. ఇదిగో నీ ఫోన్, దీన్ని నువ్వే ఉంచుకో. ఇది లేటెస్ట్ ఐఫోన్, నీ ఫోన్ కన్నా చాలా కాస్ట్లీ. అదే నువ్వు ఇలాంటిది ఏదైనా కొనాలంటే ఒక 6 నెలలు ఎక్కడైనా క్లీనింగ్ పనులు చేసుకోవాలి.
కరెక్ట్ లాస్య, ఇలాంటి లూజర్కి అంత కాస్ట్లీవి కొనడం కష్టం కదా. నీలాంటి లో క్లాస్ వాడితో ఏ అమ్మాయి అయినా ఉండాలనుకుంటుందా? ఒక ఫోన్ కోసం 6 నెలలుగా నిన్ను అడుగుతూనే ఉంది, నీకే అసహ్యంగా అనిపించట్లేదురా?
తనని ఇంక మర్చిపో. తన చుట్టుపక్కలకి వెళ్ళాలని ట్రై చేసినా కూడా నిన్ను నేను క్షమించను.
సురేష్, అతని గురించి వదిలే, మనం ప్యారడైజ్కి వెళ్దాం పదా.
Of course.
Lasya, నువ్వెందుకు ఇలా చేస్తున్నావు? నువ్వు కిషోర్కి బ్రేకప్ చెప్తావనుకోలేదు. నిన్ను చూస్తేనే అసహ్యంగా ఉంది.
హే కీర్తి, అసలు ఇదంతా నీకెందుకు?
కిషోర్ని మోసం చేయడం అస్సలు కరెక్ట్ కాదు లాస్య. నీకు ఒంట్లో బాలేనప్పుడు అన్నీ తానే చూసుకున్నాడు. మీరొకసారి అవుటింగ్కి వెళ్ళినప్పుడు నీ కాళ్ళు బెనికితే తనే నిన్ను భుజాల మీద మోసుకుంటూ వెళ్ళాడు. ఇవన్నీ నీకు గుర్తులేవా? తనకు పార్ట్ టైం జాబ్స్ చేయటం వల్ల ఎక్కువ మనీ రాదు. కానీ నీకు ఫోన్ కొనడం కోసం కొన్ని నెలలు ఎక్స్ట్రా టైం వర్క్ చేశాడు. దానికి నువ్వు తనకు చూపించే కృతజ్ఞత ఇదా? తనని రిజెక్ట్ చేసి బ్రేకప్ చెప్పడమా?
నేను తనని ఎప్పుడు ఇది చేయమని ఫోర్స్ చేయలేదు. తనంతట తను ఏదేదో ఊహించుకుంటే అది నా తప్పెలా అవుతుంది? అయినా నేను ఫోన్ అడిగితే తను ఏం తెచ్చాడు? After all Samsung. అయినా ఐఫోన్ దొరుకుతుంటే ఎవరైనా శాంసంగ్ కావాలనుకుంటారా?
లాస్య, నీకు కావాల్సింది కేవలం మనీయేనా? మనీతోనే అన్నీ దొరుకుతాయి అనుకుంటున్నావా నువ్వు?
అవును, నాకు మనీయే ఇంపార్టెంట్. నీకేమైనా ప్రాబ్లమా? మనం వెళ్దాం పద సురేష్. ఈ వేస్ట్ ఫెలోస్ ఇద్దరు చిరాకు తెప్పిస్తున్నారు.
కిషోర్, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం. నువ్వేం ఫీల్ అవ్వకు. తను నీకు అస్సలు సరిపోదు. తన అసలు క్యారెక్టర్ చూపించింది నీకు. తను నిన్ను వదిలేయడమే మంచిదైంది Kishore.
Don't worry Keerthi, I'm fine.
మంచిది. ఆ దరిద్రం వదిలేసినందుకు మనం పార్టీ చేసుకుందాం. నేను ట్రీట్ ఇస్తాను, నువ్వు రావాలి.
కానీ
వద్దనకూడదు. మన కాలేజ్లో కాకుండా బయట వేరే ఏదైనా రెస్టారెంట్కి వెళ్దాం. ప్యారడైజ్?
లేదు, thanks Keerthi, please ఇప్పుడు వద్దు. నాకు మళ్ళీ వాళ్ళతో గొడవ పడాలని లేదు. కానీ నేనే ఒకరోజు నీకు తాజ్లో పార్టీ ఇస్తాను.
ఏంటి తాజ్లోనా? వావ్, ఏంటి సంగతి కిషోర్? అది సిటీలోనే చాలా కాస్ట్లీ రెస్టారెంట్ కదా. తప్పకుండా నువ్వు అక్కడ ట్రీట్ ఇచ్చే పొజిషన్కి రావాలని కోరుకుంటున్నాను.
చూస్తూ ఉండు, ఇస్తాను.
కీర్తి, వస్తున్నాను, బాయ్.
రేయ్, మన రవిగాడు వాట్సాప్లో ఏదో పెట్టాడ్రా, అందరూ ఒకసారి చెక్ చేయండి.
రేయ్, మన రవిగాడికి గర్ల్ ఫ్రెండ్ దొరికిందా? నిజమా?
వాడికి సింగిల్ లైఫ్ బోర్ కొట్టిందేమో.
త్వరగా రూమ్కి వెళ్ళి ఇది ఎలా జరిగిందో వాడిని అడుగుదాం, పదండ్రా.
నువ్వు చాలా అందంగా ఉన్నావు.
రే, ఏం జరుగుతుందిరా ఇక్కడ?
రే రండి, తను నా గర్ల్ ఫ్రెండ్ రేఖ. తను డిగ్రీ చదువుతుంది.
రే, మీరిద్దరూ పర్ఫెక్ట్ రా.
Thank you.
రే, అందరం పార్టీకి వెళ్దాం పదండి. తన రూమ్మేట్స్ కూడా వస్తున్నారు. కిషోర్, లాస్యను కూడా ఇన్వైట్ చేయొచ్చు కదా?
లేదురా, మాకు బ్రేకప్ అయింది.
బ్రేకప్? నిజమా? చివరికి అదే జరిగిందా?
ఓకే రవి, మా ఫ్రెండ్స్ ఆల్రెడీ రెస్టారెంట్కి వెళ్ళిపోయారు. అందమైన అమ్మాయిల్ని అలా వెయిట్ చేయించడం కరెక్ట్ కాదేమో. రవి, ఒకసారి నీతో మాట్లాడచ్చా?
Okay okay. రే రెడీయా?
రే రెడీ అవ్వండి రా, పార్టీకి వెళ్దాం.
మీ రూమ్మేట్స్ అందరూ కొంచెం క్లాస్ అనుకుంటాను కదా. అంటే అది తేజ అంత హ్యాండ్సమ్ కాదు, ఇంకా విక్కీ ఏమో పర్లేదు, పైగా కిషోర్ బానే ఉన్నాడు, కానీ తనని చూస్తే చాలా చాలా పోర్గా అనిపిస్తున్నాడు.
మనం వెళ్ళేది లంచ్కి, మనమే డేటింగ్కి వెళ్ళట్లేదు. అయినా నువ్వెందుకు వాళ్ళ లుక్స్ గురించి అంత వరీ అవుతున్నావు?
మా ఫ్రెండ్స్ తినడానికే వస్తున్నారు అనుకుంటున్నావా నువ్వు? వాళ్ళు చెప్పకపోయినా నాకు వాళ్ళ గురించి బాగా తెలుసు. నీ రూమ్మేట్స్ ఎవరైనా బాయ్ ఫ్రెండ్స్గా పనికొస్తారేమోనని వస్తున్నారు. వాళ్ళకి నీ ఫోటో చూపించాను. నీ ఫ్రెండ్స్ కూడా నీలాగే ఉంటారని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
తప్పు నాది అయితే. వాళ్ళు నాలాగా స్పోర్ట్స్ మెన్ కాదు, సైన్స్ స్టూడెంట్స్.
అయితే ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసేద్దాం. అనవసరంగా మీ ఫ్రెండ్స్ని తీసుకెళ్ళి.
ఇప్పుడా క్యాన్సిలా? నేను ఆల్రెడీ చెప్పేశాను వాళ్ళకి.
సరే అయితే ఏదైనా జరిగితే నన్ను బ్లేమ్ చేయకు.
Yeah fine.
Hello Deepika, మీరు రీచ్ అయ్యారా? వాళ్ళు వస్తున్నారు. నువ్వే డైరెక్ట్గా చూస్తావుగా. Okay, bye bye.
రే రెడీయా? త్వరగా.
రే నా డ్రెస్ ఎలా ఉందిరా?
సూపర్ రా.
హే కిషోర్, నువ్వింకా ఇలానే ఉన్నావేంటి? డ్రెస్ చేంజ్ చేసుకోవా? నీకు ఈరోజు అక్కడ ఖచ్చితంగా ఒక గర్ల్ ఫ్రెండ్ దొరుకుతుందిలే.
ఎందుకంటే వీడు విక్కీ కాదు, జస్ట్ కిషోర్ అంతే. <laughs>
సరే సరే, ఇంకా వెళ్దాం పదండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. వావ్, ఈ ప్లేస్ చాలా బాగుంది కదా? అవును, ఇది నాకు చాలా ఫేవరెట్ ప్లేస్. నాకు కూడా తెలుసు. దీపిక, నేను ఎదుటనా ఆ దెబ్బ ఏంటి? ఎలా తగిలింది? దాని గురించి ఇప్పుడెందుకు? నేను మీకు చెప్పాను గుర్తుందా, నిన్న బ్యాంకుకు వెళ్తున్నానని? అప్పుడు ఒక వేస్ట్ ఫెలో చూసుకోకుండా డోర్ ఓపెన్ చేశాడు. ఆ డోర్ తగిలి నా నుదుటి మీద దెబ్బ తగిలింది. అవును, దెబ్బ చాలా పెద్దదిగా కనిపిస్తుందా ఏంటి? సారీ అన్న చెప్పాడా? హా చెప్పాడు, కానీ వాడిని అక్కడ చూడడం చాలా ఆశ్చర్యంగా అనిపించింది. మీ అందరికీ తెలుసు కదా ఆ బ్యాంకుకి ఎలాంటి రిచ్ పీపుల్ వస్తూ ఉంటారు. కాస్ట్లీయెస్ట్ బ్యాంక్ కదా, సిటీలో రిచ్ పీపుల్ అందరూ వస్తుంటారు. నిజమే, ఆ వేస్ట్ ఫెలోకి తెలియదేమో కనీసం ₹1 కోటి ఉంటే గానీ బ్యాంక్లో అకౌంట్ ఓపెన్ చేయరని.
కానీ దీపిక, కొంతమంది చూడ్డానికి పేదవాళ్ళుగా కనిపిస్తూ చాలా ధనవంతులుగా ఉంటారు. అంటే అతను పేదవాళ్లా కనిపించే శ్రీమంతుడేమో కదా. లేదు, వాడికి అంత సీన్ లేదు. వాడి దగ్గర బ్యాంక్ కార్డ్ కూడా లేదని ఆ బ్యాంక్ స్టాఫ్ కనిపెట్టేశారు. అవునా? ఆ ఇడియట్ ఆ బ్యాంక్ గురించి తెలియకొచ్చాడనుకుంటా పాపం. వేరే బ్యాంక్ కార్డ్స్ అక్కడ వాడుకోవచ్చు అనుకున్నాడేమో. అబ్బా, అలా జరిగితే నేనైతే అక్కడి నుంచి పారిపోయి ఉండేదాన్ని. సర్లే, వాడి గురించి వదిలేయండి. మళ్ళీ ఆ వేస్ట్ ఫెలో ఎక్కడన్నా కనిపిస్తాడేమో. అవును, ఈ రేఖ ఇంకా రాలేదేంటి? ఈ పాటికి వచ్చేస్తూ ఉండాలి కదా. అది చూసారా? హే, నాకు కూడా ఒకసారి చూపించు. ఓ my God, చూడండి, చాలా అందంగా ఉన్నాడు కదా. వావ్, చాలా అందంగా ఉన్నాడు కదా. తనకు స్పోర్ట్స్ మ్యాన్ అని రేఖ నాతో చెప్పింది. తన ఫ్రెండ్స్ ఎవరైనా ఇలాగే ఉంటే ఇప్పుడే చెప్తున్నాను, ఫస్ట్ ఛాన్స్ నాదే. తనని నేనే సొంతం చేసుకుంటాను, ఓకేనా? సరే సరే. హాయ్, ఇతనే రవి.
Hi girls.
కూర్చోండి ప్లీజ్.
హాయ్, నేను తేజ.
హాయ్, నేను విక్కీ. విక్కీ, నువ్వు వందన పక్కన కూర్చో. తేజ, నువ్వు మానస్ పక్కన కూర్చో.
అవును, మీ ఫ్రెండ్స్ ఇద్దరే వచ్చారేంటి? మీ రూమ్లో ఉండేది ముగ్గురు కదా.
ఇంకో ఫ్రెండ్ వాష్రూమ్కి వెళ్ళాడు, వచ్చేస్తాడు ఇప్పుడు. Hey Kishore, come on, join with us.
ఒక పక్క గర్ల్ ఫ్రెండ్స్, మరో పక్క గోల్స్. ఇన్ని ట్విస్టులతో కూడిన కిషోర్ లైఫ్ గురించి కంప్లీట్ గా తెలుసుకోవాలంటే మీరు నెక్స్ట్ ఎపిసోడ్స్ వినాల్సిందే. ఇంకా ఆలస్యం ఎందుకు? ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి pocket FM.